వడ్లపూడి శ్రీ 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 సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్తరాంధ్రలోనే ఎక్కడా లేనటువంటి ఎంతో విశిష్టత కలిగిన బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకోవడం వల్ల వెయ్యి శివలింగాలు దర్శన భాగం కలుగును. అలాంటి శివలింగాన్ని మన వడ్లపూడి గ్రామంలో ప్రతిష్ఠించడం జరిగింది. కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు బ్రహ్మసూత్ర శివలింగానికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు బ్రహ్మసూత్ర శివలింగానికి పంచామృతాలతో అభిషేకాలు, ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం సాయంత్రం ఏడు గంటలకు జ్వాలా తోరణం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మన ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి గ్రామం, అలాగే గాజువాక నియోజకవర్గం, విశాఖపట్నం జిల్లా వాసులందరికీ. మరి ఇక్కడ వడ్లపూడి గ్రామంలో మరి నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయక ఆలయం కానీ బ్రహ్మసూత్ర శివాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి రెండో కార్తీక మాసం పౌర్ణమి రోజున ఈరోజు మరి జ్వాల జ్వాలాతోరణం అనేది మరి గతంలో కూడా ఏర్పాటు చేసాం. గత ఫస్ట్ సంవత్సరంలో, ఇది రెండో సంవత్సరం కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విశేషమైన భక్తులు రావడం, ఎందుకంటే ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి ఆలయాలు నిర్మాణం చేయడమే మరి, ఎందుకంటే అది దానివల్ల అందరూ తెలుసుకొని అడిగి తెలుసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈవేళ ఈ జ్వాలాతోరణానికి వేలాది మంది భక్తులు రావడం, దానిలో పాల్గొనడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఏదైనా పంచముఖ వినాయక ఆలయం కానీ బ్రహ్మసూత్ర శివాలయం కానీ మనం వెళ్ళాలనుకుంటే ఉత్తరాంధ్ర, మనం ఏదైనా సరే తూర్పుగోదావరి దాటి వెళ్ళాలి, లేదంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలి. అలాంటిది మరి ఒక సంకల్పంతో వడ్లపూడి గ్రామంలో ఈ ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి ఈ ఇంకా రెండు వారాలు ఉన్నాయి, మరి జ భక్తులు ఎక్కువ పెరిగారు కాబట్టి మేము కూడా కమిటీ వారు కూడా చాలా చక్కగా నిర్ణయాలు తీసుకొని ఇక్కడ భక్తులు వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా మీ మీడియా ద్వారా తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక్కసారి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, వెయ్యి దఫాలు ఒక శివాలయం దర్శించుకుంటే ఎంత పుణ్యమో ఇక్కడ ఒక్కసారి ఈ శివాలయం దర్శించుకుంటే అంత పుణ్యం అని చెప్పేసి, అలాగే ఇక్కడ ఒకసారి రుద్రాభిషేకం చేసుకుంటే వెయ్యి దఫాలు రుద్రాభిషేకం చేసినంత పుణ్యం వస్తుందని చెప్పేసి సాక్షాత్తు చాగంటి కోటేశ్వరరావు చెప్పడం జరుగుతుంది. త్వరలోనే రుద్రాభిషేకం ఉంది, ఇక్కడ కళ్యాణం కూడా ఉంది, శివ కళ్యాణం కూడా ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి ఈ సదవకాశం సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఈరోజు అత్యంత భక్తజనులందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి భక్తిదాయకమైనటువంటి దినం. ఎందుకనంటే కార్తీక పౌర్ణమి మన హైందవ సాంప్రదాయంలో ప్రత్యేకమైనటువంటి పాత్ర వహిస్తుంది. అందులో కూడా దేవదీపావళి రావడం కూడా మనందరి యొక్క అదృష్టం. అయితే ఇక్కడ ఏదైతే వడ్లపూడిలో సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి బ్రహ్మసూత్ర శివలింగం కానీ, పంచముఖ ఆంజనేయ స్వామి కానీ, పంచముఖ వినాయకుడు కానీ, అందరు దేవతలు కూడా కొలువై ఉన్నటువంటి ఈ ప్రాంగణానికి రోజు రోజు కూడా భక్తజన సంతోషం పెరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా గత సంవత్సరంలాగే జ్వాల తోరణంలో అత్యధిక భక్తులు పాల్గొంటున్నారు. ప్రాంతాలకి, గ్రామాలకి, అలాగే జిల్లా నలుమూలల నుంచి కూడా రావడం జరుగుతుంది. ఆ విధంగా ఇటువంటి సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి క్షేత్రాన్ని దర్శించుకోవాలనేటువంటి తాపత్రయంతో ప్రతి ఒక్కరూ వస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని మా ఆలయ కమిటీ, యూత్ కమిటీ వాళ్ళందరూ కూడా చక్కగా డిసిప్లిన్గా ఏర్పాటు చేయడం, దీనిలో భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవదేవుడు శివయ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ, అలాగే ఈ కార్యక్రమంలో మా కార్పొరేటర్ జగన్ గారు కానీ, అలాగే రాజు గారు, టీడీపీ నాయకులు రాజు గారు, అలాగే వాసు గారు, ఎందుకంటే ఈ దేవాలయం మా పేరయ్య, ఈ దేవాలయాల్లో ప్రతి దాంట్లో కూడా నేను మేమున్నామంటూ వాసు గారు ఎప్పుడు కూడా ముందుకు వస్తారు. అలాగే రాజు కానీ, జ్యోతి కానీ వీళ్ళంతా కూడా ఇది మంచి సాంప్రదాయం అనేది ఇక్కడ ఈ వడ్లపూడి గ్రామంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు భక్తులందరూ కూడా పాల్గొనాలి, చెప్పాలి.
భక్తులందరూ తెలిసిన అందరూ కూడా అందరూ తెలిపి తెలియపరిచి
ఈవేళ నేను మనం మెసేజ్ పెట్టాను, మెసేజ్ చూసి వచ్చారు ముగ్గురు నలుగురు మిత్రులు, మా వాకర్స్ మిత్రులు యోగా చేస్తారు, నేను చెప్పడం మర్చిపోయాను, తర్వాత మెసేజ్ పెడితే చూసి వచ్చారు. అట్లాగే రోజు కూడా ఆకాశ దీపం పెట్టడం జరుగుతుంది. ఆరుకి అవకాశం ఉంది. ప్రతిరోజు మీరు ముందు పేరు ఇక్కడ నమోదు చేసుకుంటే వంద రూపాయలు మాత్రమే, ఈ సోమవారం రోజు మాత్రం రెండు వందల రూపాయలు. ఆ విధంగా ఆకాశ దీపం కూడా పెట్టి ఆ చూసే అదృష్టాన్ని కూడా మనం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఓం నమ శివాయ. వడ్లపూడి సీతారామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో కార్తీక మాసం పూజా మహోత్సవాలు అతి వైభవంగా జరగడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణం చేయడం జరిగింది. అందులో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళడం జరిగింది. ముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అతి వైభవంగా జన ప్రచారం అంతా కూడా పెరిగింది. తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళారు. అదేవిధంగా మన వడ్లపూడి సీతారామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో కార్తీక మాసం పూజా మహోత్సవాలు ప్రతిరోజు కూడా అతి వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంకాలం ఆకాశ దీపం పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారి లోక కళ్యాణార్థం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేయడం జరుగుతుంది.
పంతొమ్మిదవ తారీఖు మాస శివరాత్రి రోజు ఏకవార మహన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి మా ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఉత్తరాంధ్రలో ఎటువంటి లేని లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది, బ్రహ్మసూత్ర శివలింగము. ఈ శివాలయాన్ని దర్శనం చేసుకుంటే వంద సార్లు చేసిన దర్శన భాగ్యం కలుగుతుంది. భక్తులందరూ కూడా గమనించి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం. అదేవిధంగా కార్తీక మాస పూజా మహోత్సవాల్లో ఈ ఇరవయో తారీఖున భారీగా అన్న సమారాధన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అందరూ గమనించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతున్నాం. కార్తీక మాసమే కాకుండా ప్రతి నెల కూడా ఆరుద్ర నక్షత్రం రోజు రుద్రాభిషేకము, సంకటహర చతుర్దశి రోజు పంచముఖ వినాయక స్వామి వారికి పంచామృత అభిషేకము, నూతన వస్త్రాలంకరణ, అష్టోత్తర శతనామావళితో పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంచముఖ ఆంజనేయ స్వామి వారికి కూడా ప్రతి మంగళవారం సాయంకాలం నక్షత్ర హారతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఒకసారి ఆలయానికి విచ్చేసి వడ్లపూడి సీతారామలింగేశ్వర స్వామివారి దేవాలయానికి విచ్చేసి దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం. అలాగే మీకు ఏదైనా కోరికలు ఉన్నట్టయితే స్వామివారి వద్దకు వచ్చి కోరుకున్నట్టయితే తప్పకుండా అవి నెరవేరుతాయి. భక్తులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీక మాసం సందర్భంగా మా వడ్లపూడి ఆలయంలో ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం జరగ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మా ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. మాకు పంచముఖ వినాయకుడు, సీతారామస్వామి, బ్రహ్మసూత్ర శివలింగం, షిరిడి సాయినాథ, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి నవగ్రహాలతో ఈ కార్తీక మాసం అంతా పూజా కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. మా ఆలయంలో ఇది సుమారు ఒక సంవత్సరం అవుతుంది మేము ప్రతిష్ఠించుకోవడం జరిగింది. కావున ఇక్కడ మా ఆలయంలో బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఒక్కసారి మీరు దర్శనం చేసుకోవడం వల్ల సుమారు వెయ్యి శివలింగాల దర్శన భాగం కలుగుతుంది. ఇది స్వయంగా మన చాగంటి కోటేశ్వర గారు ఈ ప్రవచనాల్లో కూడా ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగం కోసం ఆయన వర్ణించడం కూడా జరిగింది. కావున భక్తులు ఎవరి మంది కూడా వచ్చి ఒక్కసారి మీ బ్రహ్మసూత్ర శివలింగం దర్శించుకొని మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో ఆ కోరిక కూడా నెరవేరుతుందని చెప్పి భక్తులు కూడా మాకు చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. ఈ కార్తీక మాసంలో మేము ఈ నాలుగు సోమవారాలు కూడా ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మొదటి సోమవారాన్ని బిలవపత్రితో స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా రెండో సోమవారాన్ని మంచు శివలింగం అండ్ అమ్మవారు ఇద్దరిని కూడా మంచుతో శివలింగంతో తయారు చేసి భక్తులకి మనం చేయడం అలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా మూడవ సోమవారం వచ్చేసరికి మనం రుద్రహోమం పెట్టడం జరిగింది. సాయంత్రం ఉదయం తొమ్మిది గంటలకు రుద్రహోమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగో సోమవారం రోజున సాయంత్రం ఆకాశ దే దీపారాధన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా శివపార్వతుల కళ్యాణం పదో తారీఖుని చేయడం జరుగుతుంది. పంతొమ్మిదో తారీఖున ఆ రుద్రాభిషేకం. ఈ రుద్రాభిషేకం ప్రత్యేకత ఏంటంటే మట్టి ఆ శివలింగంతో స్వయంగా భక్తులచే ఆ శివలింగానికి పంచామృతాలు అభిషేకాలు చేయడం కూడా జరుగుతుంది. అదే విధంగా ఇరవై తారీఖున భారీ అన్నసమ్మత కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు యాభై మంది కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి తీర్థ ప్రసాదం స్వీకరిస్తారని చెప్పి మరి మరి కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.